జై భీములు. అన్నగారు ఏదైతే చెప్పిండ్రో అది ముమ్మాటికి వాస్తవము, నిజము. కాకపోతే ఈ రాజ్యాంగాన్ని పాలకులు ఎలా మార్చుకున్నారు అని అంటే వారికి అనుగుణంగానే మార్చుకున్నారు. కాబట్టి ఇప్పుడున్న యువతకు భారత రాజ్యాంగం ఏం పని చేస్తుంది అని లెఫ్టిస్ట్కి కానీ కొత్త యువతకు కానీ అనిపిస్తుంది. కారణం ఏమిటంటే రాజ్యాంగం ఏదైతే ఉన్నదో దాన్ని అట్లా అమలు పరచలేరు. నిజమైన రాజ్యాంగాన్ని అందులో ఉన్నాయన్నీ కరెక్ట్గా ఏదైతే ఉందో చిత్తశుద్ధితోటి 100కు 100% కాకుండా 100కు 50% చేసినా కూడా భారతదేశము ప్రపంచ దేశాల్లో నెంబర్ 1గా ఉంటుంది. ఎందుకు అని అంటే రాజ్యాంగంలో లింగభేదం లేదు, కులభేదం లేదు, మత భేదం లేదు, వర్గం లేదు, ఏది లేదు, అందరూ సమానులే అని ఉంటుంది. ఆ సమానత్వం ఉంటే ఓట్ బ్యాంకింగ్ అనేది నడవది, రాజకీయ నాయకులకు పబ్బం గడవది. దీనికి కరెక్ట్ ఉదాహరణ ఏంటంటే నా చిన్నప్పుడు ఉన్న గవర్నమెంట్ స్కూళ్ళు ఎన్నో మూతపడిపోయినాయి, ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు పెరిగిపోయినాయి. విద్యను వైద్యాన్ని జాతీయం చేయాలని అనుకుంటే వీళ్ళు విద్యను వైద్యాన్ని అమ్ముకుంటుండ్రు, రవాణా వ్యవస్థను అమ్ముకుంటుండ్రు, రక్షణ వ్యవస్థను అమ్ముకుంటుండ్రు. ఏదైతే ఈ నాలుగు పాదాలు విద్య, వైద్యము, రవాణా వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, ఈ నాలుగు పాదాలు లాంటివి, ఇవన్నీ గవర్నమెంట్ ఆధీనంలో ఉండాలి. ప్రభుత్వం ఆధీనంలో ఉండకుండా దళారుల ఆధీనంలోకి రావడం వల్ల మన దేశం ఇంత వెనుకబాడిపోతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ఈ చిన్నారుల భవిష్యత్తు బాగుండాలంటే మనం ఇప్పటికైనా మేల్కొని కుల, మత, వర్గ వైషమ్యం, లింగభేదం లేకుండా భారత రాజ్యాంగం కోసమై అది అమలు కోసమై మనము అహర్నిశలు శ్రమపడాలని మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ఉద్యమాభివందనాలతో జైభీములు తెలియజేస్తున్నాను. భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటే రానున్న భావితరాలు బతుకుతాయి. మన కోసం కాదు, మన పిల్లల కోసం, మన మనవళ్ళ కోసము మనం ఈ విప్లవ పందాన్ని ఎంచుకోవాలి, ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. రాజ్యాంగం కాపాడుకోవడం ఒక ఉద్యమంలా చేస్తేనే తప్ప ఇది మరొకటి కాదు. ఒక రాజకీయ నాయకుడిని ఎదుర్కొంటున్నాం మనము. రాజకీయ నాయకుడు అంటే ప్రతి ఒక్క దళారి నాయకుడు అయిపోతుండు, వాడు దొంగ. ఆ దొంగను ఎదిరించాలంటే రాజ్యాంగంతో అయితే తప్పితే మరో దేనితోటి కాదు, పెన్నుతోటే అవుతుంది, గన్నుతోటి కాదని మరొకసారి అందరికీ తెలియజేస్తూ ఉద్యమాభివందనాలతో జైభీములు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన దుర్గం నాగేశ్ అన్న గారికి, మా అక్క ప్రమీల గారికి, మా సభ్యులందరికీ మరొకసారి జైభీములు తెలియజేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
నువ్వు కూడా.